రియాలిటీ షో బిగ్ బాస్ కి ఫాలోయింగ్ ఒక రేంజ్ లోనే ఉంది. పలు భాషల్లో క్రమంగా దీన్ని విస్తరిస్తున్న వేళ తెలుగులో కూడా క్రేజ్ తెచ్చుకుంది. అయితే గత 2 సీజన్లో కంటెస్టెంట్ల విషయంలో నిర్వాహకులు సరైన వ్యూహంతో వ్యవహరించలేకపోవడంతో పెద్దగా ఆకట్టుకోలేదన్న విమర్శ ఉంది. దీంతో ఈసారి అన్ని రంగాల సెలబ్రిటీలను షోలో చూపించబోతున్నారట. దీనిలో భాగంగా ఒక మాజీ క్రికెటర్ బిగ్ బాస్ షోలో పార్టిసిపెంట్ గా వస్తాడని ప్రచారం జరుగుతోంది. ఆ క్రికెటర్ ఎవరో కాదు, తెలుగు తేజం Ambati Rayudu. ఐపీఎల్ రిటైర్మెంట్ తరువాత పాలిటిక్స్ లోకి వచ్చిన రాయుడు వైసీపీలో చేరి కొన్నాళ్లకే జనసేనకు మారాడు. ప్రస్తుతం కామెంటేటర్ గా వ్యవహరిస్తున్న రాయుడు పలు విదేశీ లీగ్స్ లో ఆడుతున్నాడు. ఈ నేపథ్యంలో రాయుడిని బిగ్ బాస్ షోలోకి తీసుకొస్తే ప్రోగ్రామ్ కి క్రేజ్ పెరుగుతుందని నిర్వాహకులు భావిస్తున్నారు. ముక్కుసూటిగా మాట్లాడే మనస్తత్వం ఉన్న రాయుడు బిగ్ బాస్ లోకి వస్తాడా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే విదేశీ లీగ్స్, కామెంటరీ వంటి వాటితో బాగానే ఆర్జిస్తున్న రాయుడు 100 రోజుల పాటు బిగ్ బాస్ షోలో గడపడం అంటే కష్టమే.